రండి ఇంక రండి అక్క, అందరూ ఒకే దగ్గర, అందరూ ఒకే దగ్గర.
హలో సీనా, ఓ సీనా, చాలు ఇంకా.
గుడిసె కృష్ణమ్మను గుడిసె కృష్ణమ్మపై వెంటనే గుడిసె కృష్ణమ్మపై వెంటనే ఏం లేదన్న బయట.
ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, నన్ను ఇంతగా సపోర్ట్ చేసి నా వెన్నంటి నడిచిన పెద్దలకు, నా తోటి సహోదరులకు నా యొక్క నమస్కారాలు. నేను పదహారో తేదీ సోమవారం రోజు నుండి ఈరోజు శుక్రవారం, దాదాపుగా నాలుగైదు రోజులు అవుతుంది. ఆ రోజు నుండి ఒకటే మాట చెప్పుకుంటూ వస్తున్నాను. ఆ రోజు జరిగిన విషయాలు వీడియోల్లో వస్తున్నాయి, అది వాస్తవమే. కాకపోతే నిన్న నైట్ వరకు పదకొండు వరకు నేను ఆ విషయాల్ని మా వాళ్ళు చేద్దాము చేద్దామంటే కూడా నేను చెప్తూనే వచ్చాను. అన్న చూడండి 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 ఆలోచించండి, వాళ్ళు ఏమన్నా చెప్తారేమో అని వాళ్ళకే నచ్చ చెప్పుకుంటూ వచ్చాను. ఈరోజు పొద్దున బీబీసీ వాళ్ళు నిన్న నైట్ ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేస్తే కూడా నేను జరిగిందే చెప్పాను చెప్పాను తర్వాత గుడిసె కృష్ణమ్మకు ఫోన్ చేశారంట. వా ఆమెతో మాట్లాడితే ఆమె ఏమనిందంటే, ఇది రాజకీయాలు చేస్తున్నారు, నాకేం సంబంధం లేదు. సర్పంచ్ కూడా వైసీపీ నుండి బీజే బీజేపీలోకి వచ్చాడు, ఆయన దాంట్లోకి మళ్ళీ తిరిగిపోతాడనే ఉద్దేశమే ఉంది, అందుకని ఇవన్నీ చేస్తున్నారనే లెక్కలో మాట్లాడుతుందంట. సరే అది పక్కన పెడితే మీరు నేను అట్లా అది పక్కన పెడితే నేను ఊర్లోన దిగినప్పటి నుండి గుడి దగ్గరికి చేరుకునే వరకు మీ ప్రవర్తన నేను గమనిస్తూ వచ్చాను. కాకపోతే ఇన్ని రోజులు నేను చెప్పలేదు, కానీ మీరు నేను ఎంత సంయమనం పాటించి ఇటు వరకు తెచ్చాను, అయినా కూడా నిన్ను ఏమాత్రము మనసులో పెట్టుకోకుండా మీరు చేశారు కాబట్టి నేను చెప్తున్నా. అక్కడ ఎమ్మెల్యే గారు ఊర్లో ప్రజలు అడుగుతున్నారు, ఎట్లా సమస్యలు అడుగుతున్నారు, వాళ్ళు ఎమ్మెల్యే గారు పిలుస్తున్నారు, సర్పంచ్ ఏమయ్యేది కొంచెం చెప్పు వచ్చి అన్న అంటే నేను అడవుడున సర్పంచ్ ఎమ్మెల్యే గారు పిలిచారంటే నేను దూరం ఉంటున్నాను, తొందరగా పరిగె పరిగెత్తుకుపోతున్నా. ఆమె కొంచెం చేయి తగిలింది, తగిలితే అక్క సారీ కానీ అక్కడే చెప్పేసినాను.
ఆన్లో ఉందో చూస్తున్నా, ఇది ఆన్లో ఉందో చూస్తున్నా.
చెప్తే కూడా ఆమె ఏమనింది, మనం కళ్ళు కనపడవా, ఎప్పుడు చూస్తుండవు అని నిర్లక్ష్యంగా మాట్లాడింది. అక్క సార్ చెప్తున్నాను కదా అక్క సారీ అని నేను ఎమ్మెల్యే గారు పిలిచానని అటవిడిగా వచ్చానని నేను చెప్పాను. అది అటుగా అయిపోయింది. మా మళ్ళీ ముందుకు సాగుతూ పోయే కొద్దీ మా ఊరు ఒక సీనియర్ నాయకులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్పారో తెలియదు. పోతూ పోతూ ఇలాగే దూషిస్తూనే ఉంది, ఇన్ని ఊర్లో సరిగ్గా పని చేపించలేదు, అది చేపించలేదు, ఇది చేపించలేదని. పక్కన అదే టీడీపీ నాయకుడు భూపాలన్న వచ్చాడు, ఆయన ఏ మాటలు ఏం మాట్లాడలేదు. ఆయన వేరే వాళ్ళు నన్ను దూషించి మాట్లాడితే కూడా సరే బాబు అన్నని చాలా వరకు నచ్చి చెప్పాడు. అక్కడ ప్రజలందరూ విన్నారు. ఆయన అంతా పాటించారు, ఈమె అంతా చేసుకుంటూ పోయింది. తర్వాత గుడి దగ్గర చేరుకున్న తర్వాత కూడా నేను గుడి దగ్గర ఎమ్మెల్యే గారు రాండి పైకి అని నేను పిలుస్తుంటే నేను పోయేసరికి ఆ మాట వచ్చినాక నేను నిలబడేసాను కిందకు. అదే అయిపోయిన తర్వాత కూడా సమావేశం మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళు వెనుకలు ఉన్నారు, ఎమ్మెల్యే గారు అంటున్నారు మీరు ఇట్లా చేసేదానికి వాళ్ళు క్రిస్టియన్ లేకపోతున్నారు, అట్లా చేయకూడదు కదా అని అంటున్నారు. సరే అది అయిపోయింది, వాళ్ళు మాట్లాడుతున్నారు, నేను సైకుండే వినపండి విన్నాను. తర్వాత కార్యకర్త ఇంటికి పోదాం రండి నన్ను ఎమ్మెల్యే గారిని పిలుస్తుంటే ఆ తర్వాత చూద్దాంలే, ఫస్ట్ నువ్వు ఎందుకు శానిటేషన్ చెప్పలేదు, అది చెయ్యి మాట్లాడు ఫస్ట్ అని ఏదో ఆయనకు పక్కన కార్యకర్త సాధారణ పౌరుడు మాట్లాడినట్టు మాట్లాడుతుంది. ఈరోజు చెప్తున్నాను నేను, ఇన్ని రోజులు నేను చెప్పలేదు, అదేం నోటి నుండి వచ్చింది అయిపోయిందని చెప్తూనే వచ్చాను. మరి ఈమె రాజకీయాలు ఆమె తెచ్చిండేది, మమ్మల్ని రాజకీయం చేస్తున్నాడని ఎట్లా అంటుంది? అది ఇక్కడ జరిగేది. ఇప్పటి వరకు నేను సోమవారం నుంచి నిన్నటి వరకు నేను సంయమనం పాటించాను. ఇది నా చేతిలో లేదు, ఇప్పుడు నా జల దళిత జాతి అందరి సమక్షంలో ఇది నడుస్తుంది, నేనేం చేయలేను. నిన్నటి నిన్న నైట్ పదకొండు వరకు నేను ఎదురు చూశాను, ఏమన్నా ఉంటుందేమో చెప్దాము, ఎమ్మెల్యే గారు తప్పులేదు, నేను చూశాను. ఆయన స్టార్ట్ అయినప్పటి నుండి గుడి దగ్గర చేరుకునే వరకు మడిమి చేసుకొని నడిచారు నన్ను, అట్లా కాదయ్యా అట్లా కాదయ్యా అన్నని. అది నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ఆయన నాకేమి ఫేవర్ కాదు, ఇంకొకరు ఫేవర్ కాదు, ఇంకొకరు ఫేవర్ కాదు, జరిగింది చెప్తున్నాను నేను. ఈమె గురించి కూడా నేను అదే చెప్పాను. ఈరోజు నిన్న నైట్ బీబీసీకి ఆ మాట చెప్పింది కాబట్టి నేను ఈరోజు ఓపెన్ అవుతున్నాను. అది చూడండి, Thank you, thank you sir.